హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్నే చేనులకు వచ్చిన ఇక, కానీ ఒడ్ల పొన్న గడ్డి బీభత్సంగా ఉంది. చెమటలు చూసిరా, నాకు లేస్తుందో లేవదో కూడా అంత పెద్ద మోపు అయిపోయింది. ఈ గడ్డి అయితే మరి ఘోరంగా ఉండే, వీడియో పెడతా చూడండి. అది కూడా కొయ్యక ముందు ఎట్లుండనో, కోసినాక ఎట్లున్నదో. ఆల్మోస్ట్ ఇదొకటి ఇదొకటి గిన అయిపోయినాయి. ఇంకా బ్యాక్ సైడ్ ఉన్నాయి, ఆడ కనిపిస్తుంది బంగారు తల్లి, తిరుగోలే మొలిచింది కదా. ఇటు కోస్తూనే ఉన్నా ఒడ్ల పొన్న, ఈ ఒక 2-3 ఒడ్లు కోస్తున్నామో లేదో మళ్ళీ ఇంకో ఒడ్లు రానే వస్తుంది కోయడానికి. ఇటు బుంగలు కట్టుకోవాలా, పొద్దుగాల పొద్దుగాల వచ్చి పొలాల బుంగలు కట్టుకోవాలా, నీళ్ళు సరిగ్గా కరెంట్ ఉందా లేదా చూసుకోవాలా. ఎంటికాయలు పొక్కలు చేస్తూనే ఉన్నాయి, కడతానే ఉన్నా. ఇక చూడు, కావాలంటే చూపిస్తా, నిన్ననే కట్టిపోయినా. ఇగో ఎట్లా పోతున్నాయి చూడు, ఇళ్ళకే నీటు ఇట్లా చాలా ఉన్నాయి బుంగలు ఇట్లనే. ఇక దమ్మస్తున్నాయి. ఇగో ఎంత కట్టినా కానీ మళ్ళీ ఇట్లా బుంగలు పోతూనే ఉన్నాయి. ఈ ఒడ్డుకు గడ్డి బాగుండి ఇవి బుంగలు కూడా కనిపించలేవు సరిగా. ఇక ఒడ్లకు గడ్డి వస్తేనే కదా, ఎందుకంటే గాలి తగులుతుంది పొలానికి, గాలి తగులుతుంది కాబట్టి కొంచెం గాలి తగలడం వల్ల కొంచెం ఎదుగుతుంది అన్నట్టు. ఇంకా అందుకే తిరుగోలు ఒడ్లు ఎప్పుడు నీట్గా ఉంచుకుంటాం అన్నట్టు రైతులు మనం. ఒడ్లు నీట్గా ఉంటే గాలి తగులుతుంది కాబట్టి. నీళ్ళు లేవు కొంచెం, ఇంట్లో నీళ్ళు లేవు, నీళ్ళు వేద్దామని వచ్చినా మళ్ళీ నీళ్ళు వేసి గడ్డి కోసుకొని పోదామని వస్తే ఇంట్లో నీళ్ళు లేవు. అటు ఇంకో దగ్గర అందులో నీళ్ళు లేవు, అది పర్రెలు పడుతుంది. ఈ రోజు దానికి మొత్తం పోతే రేపు దీనికి కట్టేయచ్చు నీళ్ళు. రేపు ఇంకో 2-3 రోజులు అవుతుండొచ్చు, ఆడోటి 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 ఇంకో 5-6 గెట్లు ఉన్నాయి. మళ్ళీ అవి వచ్చేసరికి మళ్ళీ వస్తాయి, నన్ను కూడా కొయ్యరా నేను పెద్దగా అయినా అన్నట్టు మంచిగా పొలంకి అడ్డంగా మంచిగా మొలుస్తుంది, కొయ్యాల. ఓకే తల్లాడదాం ఇక, మోపు లేస్తుందే లేవదా మీకు కనిపిస్తుంది. ఏ చిన్నగా ఉంది అనిపిస్తుండొచ్చు, ఇంచుమించు నాకు ఇక్కడ దాకా ఉంది, పెద్దగా ఉంది గడ్డి మోపు. మళ్ళీ తీసుకెళ్ళాలి ఇక. ఈ గడ్డి మోపు మోసుడేమో కానీ ఈ మా ఊళ్ళో మా చేనుల పన్ను ఉన్న చేను వాళ్ళందరికీ ఇది పెద్ద రామకోసమే ఉంది. ఎందుకంటే అబ్బా ఇగో నేను ఎక్కేది ఇప్పుడు చెరుకట్ట అనుకున్నారు, రైలు కట్ట మా చేనులకు మొత్తం అడ్డం పడైంది. ఇగో రైల్వే ట్రాక్. పొలంకు మసాలా చల్దామన్నా యూరియా అయినా బిజి బిజి ఏది చల్దామన్నా బండ్లు ఇటు కట్ట అవతల ఆపాలి, ఎత్తుకొని చేనుల పొన పోవాలి. కట్టకు దగ్గర ఉన్న వాళ్ళకి ఏం కాదు అనుకో, దూరం ఉన్న వాళ్ళకు ఆ బురదల సంచులు ఎత్తుకొని పోతే ముడి బోక ముడుచుకుంటుంది. వచ్చేసి బండి మీద వేసుకుంటే చూడండి నా ఎత్తుంది గడ్డి మోపు. గిట్ల పోనా గడ్డి కోసుడు కాదు, పొలంలో పారిన గడ్డి ఉంటుంది కదా, అది వీక్తి పొలం కోసి ఎట్లయినా చేతులు చూడండి మొత్తం దద్దులు వచ్చేసినాయి ఏదో కరిచినట్టు. ఓకే రైట్, వీడియో నచ్చితే లైక్ చేయరి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మాత్రం చూడండి ప్లీజ్, ఓకేనా? సో ఓన్లీ షార్ట్ వీడియోసే కాదు, లాంగ్ వీడియోస్ కూడా చూసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ ప్రవీణ్.